Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా మొదట సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. ప్రస్తుతం ఈ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఆగస్టులో ఈ సినిమాని పోస్ట్ పోన్ చేశారు మళ్ళీ. దీంతో ఆగస్టులో ఈ సినిమా థియేటర్లకు రాబోతుందని తెలుస్తోంది. విఎఫ్ఎక్స్ వర్క్ ఇంకా ఫినిష్ కాలేదని తెలుస్తోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. గతేడాది దసరా కానుకగా ఈ సినిమా నుండి ఒక టీజర్ రిలీజ్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఆ టీజర్. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు తన తదుపరి సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడితో చేయనున్న విషయం తెలిసిందే. ఇటీవలే అనిల్ రావిపూడి చిరంజీవి గారి సినిమా నుండి చిరంజీవి గారి లుక్ ఒకటి బయటకు వచ్చింది. ఆ లుక్ అయితే అదిరిపోయే లెవెల్లో టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నెంబర్ 1 ట్రెండింగ్లో ఇప్పటికీ కొనసాగుతోంది. మరోవైపు ఆ లుక్పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ మగధీరుడు మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తారో నేను కూడా అంతగానే ఎదురు చూస్తా. అనిల్ రావిపూడి చిరంజీవి సినిమా కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది. అన్నయ్య ఈ సినిమాలో అద్భుతమైన నటనతో మెప్పిస్తాడు, దాన్ని ప్రత్యేకంగా చెప్పాలా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. అంతేకాకుండా దాదాపు 1000 కోట్లు ఈ సినిమా వస్తుందని ఆయన చెప్పారట. పర్సనల్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.